సినిమాలో బాహుబలి ప్రభాస్, మరి రియల్ బాహుబలి ఎవరు? ఈ చర్చ తన పరిధిని విస్తరించి మరీ వ్యాపిస్తోంది. ఏ నోట విన్నా రియల్ బాహుబలి గురించే. ఇంతకీ ఎవరనైనా మీ doubt? No doubt, real Baahubali Rajamouli అని ప్రతి ప్రేక్షకుడి నోటి వెంట వస్తుంది. ఒక వ్యక్తి ఓ శక్తిగా మారడం అంటే ఇదేనేమో. నిజంగా రాజమౌళిలో ఓ శక్తి దాగుంది. ఈ సందర్భంగా పాత సినిమా పాతాళ భైరవిలో మాయల ఫకీర్ ఎస్వి రంగారావు తన శిష్యుడు పద్మనాభంతో ఓ ప్రశ్న అడుగుతాడు. డింబకా, మనకు నచ్చిందే జనం చూడాలా, జనానికి నచ్చింది మనం చెయ్యాలా అని. ఇది రాజమౌళికి ఖచ్చితంగా సరిపోతుంది. జనానికి నచ్చినవి చేస్తూ వస్తున్నాడు కనుకనే వరుస హిట్లతో ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇన్ని వరుస విజయాలు సాధించడం ఒక ఎత్తైతే బాహుబలి the conclusion ఒక్కటే ఒక ఎత్తు. తెలుగు కళామ తల్లి తన బిడ్డ రాజమౌళిని చూసి గర్వంగా నిలబడింది. ఓ వ్యక్తి ఐదు సంవత్సరాలు ఓ సినిమాపైనే దృష్టి పెట్టి ఇంతటి సంచలనాలను నమోదు చేశాడంటే ఏ తల్లి మాత్రం గర్వించదు. రియల్ బాహుబలికి ఉన్న ఓర్పు నేర్పు ఈ విజయానికి కారణం. తనకేం కావాలో, తను ఏం చూపిస్తే ప్రేక్షకులు మంత్రముగ్ధులవుతారో రాజమౌళికి తెలిసినంతగా మరెవరికీ తెలియదు. పాతతరం దర్శక దిగ్గజాలైన K V Reddy, B N Reddy, V Madhusudan Rao, Kamalakar, Kameswararao, Dasari Narayanarao, K Raghavendra Rao గార్ల సరసన ఎస్ఎస్ రాజమౌళిని చేర్చుదాం. ఇంతకన్నా చేర్చదగ్గ వ్యక్తి మరొకరు లేరు కాబట్టి.